శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ మహాలయ పక్షాలలో గనక మనము ఒకవేళ చేయలేకపోతే అనేటువంటి ఏమైనా పాపం వస్తుందా, ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా అంటే ఖచ్చితముగా పాపమే వస్తుంది. 15 రోజుల పాటు చేసుకోలేకపోతే ఇంకా జీవితం ఎందుకు, మన జీవితం ఎందుకు, దేనికి? అందుకనే పాడ్యమి నుండి చతుర్దశి వరకు 14 రోజుల పాటు చెయ్యలేకపోయినా మహాలయ అమావాస్య నాడైనా చెయ్యాలి కదా కనీసము. ఆ రోజు కూడా నేను చెయ్యలేను అంటే అది చాలా తప్పు, పరమ దోషము. ఇంటికంతా కూడా దోషము చుట్టుకుంటుంది. ఏదైనా మన వల్లనే. దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవం అన్నాడు. మనలో ఉండేటువంటి ఇదే మనము సహకరణం చేయకపోతే మన వలన ఇంటికంతా కూడా ఇబ్బందులే కదా. మనము చేయకపోవటము వలన మనము చేసేటువంటి పద్ధతులు చేస్తే ఇల్లంతా బాగుపడుతుంది కదా. అందుకే రాముడు ఏది ధర్మము చెయ్యాల్సినటువంటి ధర్మం ఉందో అది పాటించినాడు కాబట్టి యావత్ లోకానికంతా కూడా రాముడు ఆదర్శప్రాయుడైనాడు, మహనీయుడైనాడు. ఏది చెయ్యకూడదో అది చెయ్యలేదు కాబట్టి రాముడు దేవుడైనాడు. మరి మనము ఏది చెయ్యాలనో అది చేయకుండా పోయి నాకు బాగలేదు గురువుగారు, మా ఇంట్లో పిల్లలకు సరైనటువంటి సమయంలో వివాహాలు కావడం లేదు, పెళ్ళిళ్ళు జరగటం లేదు, ఇంకా సంతానాలు కలగటం లేదు, అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి, డబ్బులైతే సమృద్ధిగా ఉన్నాయి కానీ ఈ ఇబ్బందులు ఎందుకు కలుగుతున్నాయో తెలియడం లేదు అంటే ఉంటాయి. భగవంతుడు పితృదోషాలు అనేటువంటివి వీటినే అంటారు. అనేక రకాల దోషాలు వాళ్ళు పాటించినవి మనము పాటించకపోతే చాలా దోషాలు వస్తాయి. కాబట్టి అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి, ఎదుగుదల ఉండదు, డబ్బులు వస్తూ ఉండినా నిలబడదు, ఖర్చు అవుతుంది. ఇంట్లో ఏదైనా కొనుక్కోవాలి అని ఆశపడితే దాన్ని కొనుక్కోలేకపోతాము, తొందరగా స్థానం స్వస్థానం ఏర్పడదు. ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల వచ్చేటువంటివే. కాబట్టి చేయాల్సినటువంటివి చేసి తీరాల్సిందే, చేయకపోతే ఇబ్బందులే వస్తాయని గ్రహించండి. మీకు అనుకూలమైనటువంటి పండితుల దగ్గర అడిగి ఏ రోజు ఏమిటి అనేటువంటిది తెలుసుకుని చెయ్యండి, మేలు జరుగుతుంది. ఈ మహాలయ పక్షము అనేటువంటి దాని సందర్భముగా అంటే 15 రోజుల పాటు, పక్షము అంటే 15 రోజులు, ఈ 8వ తారీఖు నుంచి 15 రోజుల పాటు, ఇంకా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి అంటే అమావాస్య వరకు కూడా దాన ధర్మాలు అనేటువంటివి ఎటువంటి చోట్ల చేస్తే పుణ్యప్రదం అనేటువంటిది కూడా ఉన్నది. గురువుగారు దానం చేయమన్నారు కదా, భోజనాలు కానీ ఇట్లాంటివన్నీ ఏదో పెట్టమన్నారు కదా, లేదా వస్త్రదానం చేస్తే మంచిది పుణ్యం అన్నారు కదా, నేను మా బంధువులందరినీ పిలిచి వాళ్ళకందరికీ కూడా గుడ్డలు పెడుతున్నాను, మా బంధువులకు భోజనాలు పెడుతున్నాను. నీ బంధువులకు, మీకు కావాల్సినటువంటి వ్యక్తులకు, పెళ్ళిళ్ళు పేరంటాలకు పిలిచి పెట్టుకునేటువంటి పుణ్యం అది వేరు. ఇటువంటి సందర్భాలలో నాకు తెలిసినటువంటివి అనేక అనేక రకాల చోట్ల ఉండినప్పటికీ దాంట్లో ఎంతో ఉపయోగమైనటువంటిది, ఒక పద్ధతి ప్రకారము చేస్తూ ఉండేటువంటిది చౌటుప్పలు ప్రాంతములో అమ్మా నాన్న అనేటువంటి అనాథ ఆశ్రమం అనేటువంటిది ఒకటి ఉన్నది. అక్కడ ఈ చూసేటువంటి ప్రేక్షకులు ఎవ్వరైనా సరే అక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి మీకు వీలైనన్ని రోజులు అన్నదానము, వాళ్లకు వస్త్రదానము, ఆ ఆశ్రమంకు చేతనైనంత డబ్బు కానీ వాళ్లకు ఏదైనా ఉపయోగపడేటువంటి వస్తువులు తీసిమ్మని చెప్పి ఇవ్వటము కానీ ఇలాంటిది చెయ్యండి. అక్కడ నిజాయితీగా జరుగుతూ ఉన్నది కాబట్టి మాలాంటి పండితులము ఏది పరమ పవిత్రమైనటువంటి క్షేత్రమో దాని గురించి చెప్పాలి, ఏది ఉన్నతమైందో దాని గురించి చెప్పాలి, ఏది యథార్థమో దాని గురించి చెప్పాలి, ఏది న్యాయమో దాని గురించి చెప్పాలి, ఏది ధర్మమో దాని గురించి చెప్పాలి. ఇక్కడ జరుగుతూ ఉండేటువంటివి న్యాయము, ధర్మబద్ధమైంది, అనుకూలమైండేటి, నిజాయితీ కలిగినటువంటివి, అన్ని రకాల కోణాలలో ఆలోచన చూసి చేసి కదా మేము చెబుతాం. అందువలన చూసేటువంటి ప్రేక్షకులు ఎవరైనా సరే మీ వంతు సహకారము మనము సమాజములో ఎంతోమందికి ఇట్లాంటివి కొంతమందికి చేస్తేనే కదా పుణ్యం అనేటువంటిది లభ్యమవుతుంది. దైవం మానుష రూపేణ అన్నాడు, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు. అందువలన ఇటువంటి ఈ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకు మీ వంతు తగినటువంటిది ఇవ్వండి. ఇచ్చి మీరు మీ పెద్దల యొక్క పితృదోషాలు పోగొట్టుకోవటానికి పాత్రులు కండి అని తెలియజేస్తూ జయోస్తు.